ప్రియమైన సంఘమా, ఈ ఉదయకాల New Eshcol Worship Center Pastor A Joshua దేవుని వాక్యాన్ని ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ ప్రేరణలో ప్రభు ఇచ్చిన వాక్యం మాట్లాడుకుందాం. దయచేసి చక్కగా ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా అంగీకరించి ఆత్మలో కపటం లేకుండా హృదయపూర్వకంగా నిజం పలికి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుదురుగాక. పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. క్వశ్చన్, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. Genesis chapter twenty two verses one. నీవు ప్రేమించు ఇస్సాకును నాకు బలిగా అప్పగించమన్నప్పుడు మారు మాట మాట్లాడలేదు సుమా. నాగటి మీద చెయ్యి పెట్టి వెనుకు చూచు ప్రతివాడు పాత్రుడు కాడు. వెనుదిరిగి చూడలేదు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడున యేసు వైపు చూచుచు పందెములో ఓపికతో పరిగెత్తిన అబ్రహాము జీవితం, సెయింట్ పీటర్ జీవితం మనం ఎరుగుదుము కదా. దేవుని వాక్యం సెయింట్ పీటర్ పరిశుద్ధుడైన పేతురు అనబడ్డాడు. విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము చేయబడ్డాడు. కారణం దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క ఆజ్ఞ జారీ చేసినప్పుడు సారీ బ్రదర్ అనలేదు, కానీ సెల్యూట్ కొట్టాడు. సారీ బ్రదర్ అనలేదు, కానీ సెల్యూట్. ఒక ఎస్ఐ లేదా ఒక సిఐ, ఒక డిఎస్పి హ్యాట్సప్ సెల్యూట్ చేస్తారు. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. కనుక ఈ ప్రశస్తమైన దేవుని ప్రశస్తమైన వాక్యాన్ని వింటున్నారు. వాక్య పారాయణం ఎంతో ఆశీర్వాదకరం. దేవుడు పరీక్షించిన అబ్రహాముని పరీక్షలో ఇరవై రెండవ అధ్యాయము ఆది కాండము పరీక్షకు నిలిచిన వాడై మెప్పు ఘనత మహిమకు కారణము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. సెయింట్ పీటర్ రచించిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షకు నిలిచిన శుద్ధపరచబడుచున్నది కదా, పవిత్రపరచబడుచున్నది కదా. మనమేలాగు నిత్యము పరిశుద్ధత ఉన్నదా? పరిశుద్ధత ఉన్నదా? ప్రవర్తన బాగుందా? అబద్ధాలు ఆడుతున్నావు కదా, ఒట్టి మాటలు చెప్తున్నావు కదా. నీవు దేవుని సేవకుడవై ఉండి, నీవు దేవుని సంఘములో విశ్వాసివై ఉండి అబద్ధం ఆడుతున్నావు కదా. అబద్ధం ఆడుటకు నరమాత్రుడు కాడు ఆయన. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. ఆయన చెప్తాడు, చేస్తాడు. ఆయన చెప్తాడు, చేస్తాడు. పద్దెనిమిదో అధ్యాయంలో చెప్పాడు, ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. మీదటికి కాలమున నీ భార్య నీ భార్య కౌగిట కుమారుడు అంటే నవ్వింది. ఆ నవ్వే ఇస్సాకు అనగా నవ్వు. ఆ నవ్వు ఆ నవ్వే నాకు కావాలి, నువ్వే నాకు కావాలి. అలాగైతే
మీ హృదయాలు
ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు అతడు అప్పుడు ఆయన ఆ చిన్నవారి మీద ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నా కియ్యా వెన్ను తీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. ఇందువలన యావన్ మందికి నేను తెలియజేయనగా, ఇందువలన యావన్ మందికి నేను తెలియజేయునుదేమనగా, అబ్రహాము విశ్వాసం, కుమారుని మట్టే కత్తెత్తి వధించబోయారు. ఇది విశ్వాసికొండ వలసిన లక్షణం. ఇప్పుడు విశ్వాసులు లేరు కదా, అంటే పిశాసులు దూరారా లేక ఇంకేదేమైనా ఇంకొకడు దూరాడా? అపవాది. అందుకనేగా దేవుని సేవకుడు అయి ఉండి అబద్ధమాడుతున్నావా? దేవుని సంఘంలో విశ్వాసివై ఉండి అబద్ధమాడుతున్నావా? టీవీ చూస్తున్నావా? సీరియల్ చూస్తున్నావా? ఆ ఇంటి సంగతులన్నీ పొరుగింటికి మోసావమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేశావమ్మా, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా మార్చి రెచ్చగొట్టే పనులే మానమ్మా, చిచ్చు పెట్టే మాటలోయమ్మా, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టి దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి యేసయ్య ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉంటే తప్పమ్మా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు రెండవ అధ్యాయంలో జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతుల వలె ప్రకాశించుతున్నారు. సణుగులు సంశయాలు మాని జీవవాక్యాన్ని చేతపట్టుకొని నాకు కనబడుతున్నారు. దేవునికి కనబడ్డాడు అబ్రహాము. కనుకనే మెప్పు, ఘనత, మహిమ కలుగుట కలుగుటకు కారణమయ్యాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఫిలిప్పీ సంఘానికి పలుకుతున్న లేదా రేపుతున్న మాటలు ఈనాడు ఈ ఉదయకాల సమయంలో పద్నాలుగో వచనం, మీరు మూర్ఖమైన ఒక జనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యమును చేతబట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థంగా పరుగెత్తలేదనియు నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. మీరు నాకు కనబడుతున్నారు. పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని గురించి జీవవాక్యాన్ని చేతపట్టుకుని జ్యోతుల వలె నాకు కనబడుతున్నారు. మీ జీవితంలో ఎప్పుడు సణుగులు రానియద్దు, సంశయములు రానియద్దు, ఇలాగ కనబడాలి. అబ్రహాము కనబడ్డాడు, విశ్వాసులకు తండ్రి అనబడ్డాడు. పేతురు అబద్ధమాడాడు, కానీ యేసు ప్రభువారు సవరించారు. సవరణ. అలాగైతే మన పరిశుద్ధుడైన పేతురు ఆయన ప్రసంగించినప్పుడు మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షించబడ్డారు. కారణం, అయ్యో మేము చనిపోతున్నాం, అయ్యో నేనంత దౌర్భాగ్యుడిని, ఇట్టి మరణము నుండి నన్నెవడు విడిపించగలడు, అయ్యో నేనంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణము నుండి నన్నెవడు విడిపింపగలడు. సౌలును విడిపింపగల యేసు ప్రభు పేతురు అబద్ధము మాన్పించి పరిశుద్ధుడిగా చేసిన ప్రభు అయిన యేసు, పరిశుద్ధుడైన పేతురు, పరిశుద్ధుడైన పౌలు ఈ ఉదయకాల సమయంలో మహిమయు మెప్పు ఘనతకు కారణం ఎవరు కనపడ్డారు? ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్న పౌలు గారు కనపడ్డారు, అబ్రహాం గారు కనపడ్డారు, పేతురు గారు కనపడ్డారు. నువ్వు ఎలా కనపడుతున్నా? పైకి భక్తి గల స్త్రీగా తెల్లని చీర కట్టి నల్లని పనులు చేస్తున్నావా? జాగ్రత్త. తెల్లని చీర కట్టడం కాదు, హృదయము పవిత్రంగా ఉండాలి. పరిశుద్ధత ఎన్నటెన్నటికి అలంకారము.
హృదయము తెల్లగా ఉండాలి. వారు పెదవులతో స్తుతిస్తున్నారు కానీ వారి హృదయము దూరంగా ఉన్నది. వారి పెదవులతో వారు పెదవులతో స్తుతిస్తున్నారు కానీ వారి హృదయము చాలా దూరంగా ఉంది. అందుకని దేవుని కొరకై నిలువబడిన షద్రకు మేషాకు అబేద్నెగోలు వీరి దేవుడు పూజార్హుడు. నేను ముగ్గురిని వేసాను కదా, నాలుగో వారి రూపం దేవతలాగా ఉంది. దేవత కాదు నాయనా, నాలుగో ఆయన రూపం దేవుడు నెబుకద్నెజరు. ఈ యుగ దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసింది. దేవత అంటున్నాడు, దేవత కాదు, దేవుడు. నాలుగో మనిషి దేవుడు, మా దేవుడు పూజార్హుడు. ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు అనుకున్నారా? బాధపడ్డారా? నశించిపోతున్నా అని బాధపడ్డారా? ప్రభా పేతురన్న అయితే అన్నాడు కానీ నశించిపోతున్నా, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని రక్షించు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు నిలబడ్డారు, మాట మీద నిలబడ్డారు. అది నిలుచున్నానన్నవాడు తాను పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. జాగ్రత్త కలిగిన పెంపకం, జాగ్రత్త కలిగిన పెంపకములో పెరిగిన ఎవరు అంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు. వాళ్ళ ఇన్స్ట్రక్టర్, వాళ్ళ ఉపాధ్యాయుడు ఎవరనగా దానియేలు. అలాగా వాళ్ళని పెంచాడు, పరిశుద్ధ వాక్యంతో పెంచాడు. పరిశుద్ధాత్మ ప్రేరణ కలిగిన, పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి వారు కాబట్టే వారు అగ్నికి భయపడలేదు. అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమైంది. అప్పుడు అంటున్నాడు షద్రకు మేషాకు అబేద్నెగో గుండం దగ్గరికి వచ్చి, జీవము గల దేవుని సేవకులారా బయటికి రండి. జీవము గల దేవుని సేవకులేనా? సేవకులా లేకపోతే అనేకుల్ని డబ్బు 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 అని చంపుతున్నారా? జాగ్రత్త! డబ్బు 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 అని చంపుతున్నావా సేవకుడా? పాస్టర్ పేరు పెట్టుకొని కవర్ ఒకటి పట్టుకొని నువ్వు అడుక్కుంటున్నావు, నీతో పాటు కొంతమందిని అడక తినేవాళ్ళని అడక తినేవాళ్ళని నేర్పిస్తున్నావు నువ్వు. వాళ్ళందరూ కూడా గ్రూప్ అంతా అమ్మా స్పాన్సర్కి ఇదిగో ఇదిగో కవరు, ఈ కవర్లో వేయండి. అరే గుడ్డోడు అనుకుంటే వాడికి ఏదన్నా వేస్తే సరిపోద్ది, కానీ వస్త్రం లేని వాడికి వాడికి ఏదైనా వస్త్రం కొనుక్కొని ఒక కొత్త వస్త్రం తెచ్చిస్తే బాగుంటుంది. కానీ ఎర్రనేసి చేపను పట్టుకునే ఇలాంటి సేవకులు అబ్బాబాబాబాబా ఎంత దౌర్భాగ్యమో, ఎంత దౌర్భాగ్యమో. ఇదిగో ఇట్లా ఈ కవర్లో ఒకటి ఇచ్చి ఈ కవర్లు నింపండి. స్పాన్సర్ క్యాన్సర్ కూడా తగ్గదు. స్పాన్సర్ చేస్తాడు, వాడి క్యాన్సర్ కూడా తగ్గదు. యేసుక్రీస్తు నామంలో వ్యాపారం చేయొద్దు. We be must be carefully. యేసును అడ్డం పెట్టుకొని వ్యాపారం చేయొద్దు. అనర్గళంగా విశ్వాసంతో బ్రతకండి. అడుక్కు తిని బతకటం కాదు కావాల్సింది. ఆరాధన అంటే మీరు ఉచితంగా పొందారు, ఉచితంగా ఇయ్యండి. ఉచితంగా పొందారు, ఉచితంగా ఇయ్యండి అని చెప్తుంటే ఇదిగో స్పాన్సర్కి ఇంత కావాలా? చాలా మంది చెప్తా ఉన్నారు, ఇంత స్పాన్సర్ చేయండి యూట్యూబ్కి, మా వాక్యానికి ఇంత చేయండి, అంత చేయండి. జాగ్రత్త, అది కాదు ముఖ్యం. నీవు దేవుని దేవుని అడ్డం పెట్టుకుని వ్యాపారం చేస్తున్నావు. ఒకవేళ క్యాన్సర్ తగ్గితే ఎలీషా అనలేదే, ఎలీషా వాక్యానుసారంగా ఎలీషా అనలేదే. నయమాను తెచ్చిచ్చినప్పుడు ఎవడైతే తెచ్చుకున్నాడో ఆ కుష్టు నాలుగు తరములు వారికి అంటింది. ఎలీషా దగ్గర ఉన్న గేహాజీ తెచ్చుకున్నాడు కుష్టు వ్యాధితో నాలుగు తరములు నీకు నీ సంతతిని కుష్టు వ్యాధి కలుగును గాక అన్నాడు. అంతే. ఈనాడు దేవుణ్ణి అడ్డం పెట్టి ఇలాంటి బ్యాటింగ్లు చేయొద్దు. ఇచ్చాడా కోటింగు, కౌంట్ కూడా ఉండదు. లెక్క పెట్టుకోవటానికి కూడా లెక్క పెట్టుకోవటానికి కూడా వీలు లేని పరిస్థితులు దాపరించినాయి. తీసుకుపోయి ట్రక్కులో తీసుకుపోయి ఒక చోట గుంటలో పడేసి వాడు ఎంత వాడైనా, డాక్టర్ అయినా, యాక్టర్ అయినా, ఏ మినిస్టర్ అయినా వాడిని ఒక గుంటలో తగలబెట్టేశారు. జాగ్రత్త. We be must be carefully. దేవుని సేవ చేస్తున్నామని దేవుని చూపించాలా? క్రియలలో షద్రకు మేషాకు అబేద్నెగోలు క్రియలలో దేవుని చూపించారు. క్రియలలో అబ్రహాము దేవుని చూపించాడు. క్రియలలో పేతురు దేవుని చూపించాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు కనపడొద్దమ్మా బాబు, అయ్యా నువ్వు కనపడొద్దు. నాలో నిన్ను చూడని నీతో బ్రతుకు సాగని, నీ వాక్యపు వెలుగులో అందరూ నన్ను చూడని, నీ వాక్యపు వెలుగులో అందరూ నన్ను చూడని, అందరూ నన్ను చూడని, నాలో నిన్ను చూడని, నీతో బ్రతుకు సాగని. లోకమునకు వెలుగుగా, అందరికీ ఉప్పుగా, కొంచెముపై దీపముగా, కొండ మీది పట్టణముగా, అందరు నాలో నిన్ను చూచి డెందములో నిన్ను స్తుతియింతున్. అందరు నాలో నిన్ను చూచి డెందములో నిన్ను స్తుతియింతున్. నాలో నిన్ను చూడని, నీతో బ్రతుకు సాగని. ఈ ఉదయకాల సమయంలో ఆరాధనలో దేవునికి మహిమ, దేవునికి మెప్పు, దేవునికి ఘనత తెచ్చేటటువంటి వారముగా ఉందుముగాక. అలా ఉంటే అబ్రహాము లేదా షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, పేతురు మహిమ, ఘనత, మెప్పు కలుగుటకు కారణముగా నిలిచారు. ప్రేమ కలిగిన ప్రియ పరలోకమందు తండ్రి, ఉదయకాల సమయంలో అతి శ్రేష్టమైన నీ వాక్య పదజాలం అనేకులతో మాట్లాడుతూ ఉన్నారు. జీవితాలు ఈ వాక్య ఉదకంతో పవిత్రం కావాలని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమెన్.